N.C.C జిల్లా స్థాయి మెరిట్ స్కాలర్షిప్ పొందిన విద్యార్థులకు అభినందన. జిల్లా స్థాయి జూనియర్ విభాగంలో Cadet Welfare Society Meritorious Scholarship అవార్డులను మొత్తం నాలుగింటిని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆమదాలవలస విద్యార్థులు కైవసం చేసుకోవడం గొప్ప విషయమని ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ గొంటి గిరిధర్ పేర్కొన్నారు. ఆమదాలవలస నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆమదాలవలస ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ గొంటి గిరిధర్ మాట్లాడుతూ, N.C.C ద్వారా గొప్ప విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు పొందడం జరుగుతుంది అని, దానిని విద్యార్థులు వినియోగించుకోవాలి అని పిలుపునిచ్చారు. N.C.C chief P Mohan Rao, B Sarath కుమారి, పాఠశాల ఉపాధ్యాయులు షేక్ షావలి, అప్పల శివరాజ్, ఈశ్వర్రావు, మనోహర్ రావు, ఉమాకుమారి, జి కుమారి, ఎస్ అరుణ, N.C.C ఆఫీసర్లు మోహన్ రావు, శరత్ కుమారి విద్యార్థులను అభినందించారు.
నిజంగా మనకి పాఠశాలకి మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా రావాల్సినటువంటి నాలుగు అవార్డులు కూడా, వివిధ పాఠశాలలు షేర్ చేసుకోవాల్సినటువంటి నాలుగు అవార్డులు కూడా ఒక మన పాఠశాలకే ఈ N.C.C విభాగంలో మరి ఈరోజు రావడం అనేది మన పాఠశాల చరిత్రలోనే ఇదొక మర్చిపోలేనటువంటి పేజీగా లిఖించబడినటువంటి రోజు ఇది. మరి ఇదే కాదు, N.C.C విషయంలో మరి వాళ్ళ ఇద్దరు కూడా, ఇద్దరు ఆఫీసర్స్ కూడా, మోహన్ రావు గారు, శరత్ కుమార్ గారు, ఇద్దరు ఆఫీసర్స్ కూడా మొదటి నుండి ఏదో ఒక విషయంలో దినదిన ప్రవర్ధమానంగా రోజు రోజు కూడా ఈ N.C.C సంబంధించినటువంటి విషయంలో మన పాఠశాలకి మంచి పేరు తీసుకొస్తూ ఉన్నారు. మరి మనందరికీ తెలిసిన విషయమే. మరి జిల్లాలో ఉండేటటువంటి N.C.Cలో మరి మీ ట్రైనింగ్ ఇవ్వడంలో అయితేనేం, మీ ట్రైనింగ్లో తీసుకోవడంలో అయితేనేం, మరి మీకు మీరే సాటి, మీకు లేరు పోటీ. అందుకే వచ్చింది ఇంత ధాటి, అందుకే మన పాఠశాలకు వచ్చింది ఇంత ఖ్యాతి. మరి ఆ విధమైనటువంటి ఆ విషయంలో మరి కాబట్టి మరి N.C.Cని మరింత ముందుకు తీసుకెళ్లి మరింత చక్కగా పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చేటటువంటి శక్తిని భగవంతుడు వారిద్దరికి అందివ్వాలని, అలాగే ట్రైనింగ్ పొంది మరింత ముందుకు వెళ్తూ మరింత అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవాలనేటువంటి శక్తిని మీకు పిల్లలకు కూడా భగవంతుడు ఇవ్వాలని. మరి ఎందుకంటే ఇవాళ చాలా ఎండగా ఉంది కాబట్టి అందరితో మనం ముగిస్తూ.